అధ్యక్ష పదవి ఇస్తే ఆమె అంతా మాట్లాడుతుంది. ఇవాళ పేపర్లో పతాక్షి పడింది, జగనే మా కుటుంబాన్ని చీల్చాడని పడింది. ఆమె మాట్లాడింది. ఎవరు సొంత చెల్లి రాజశేఖర రెడ్డికి ఇద్దరే ఇద్దరు పిల్లలు, ఒకడు జగన్మోహన్ రెడ్డి, ఒకడు షర్మిల. ఆ ఇద్దరు పిల్లల్లో నీ రక్తం పంచుకు పుట్టిన చెల్లె నీ జాతకం బయటపడుతుంది రోజు ఆ కాంగ్రెస్ పిసిసి అధ్యక్ష పదవి ఇస్తే. కాబట్టి వీళ్ళు ఎలా అంటారంటే దేనికైనా తగ్గిస్తారు. చూశారు మన చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారిని ఎన్ని మాటలు మాట్లాడారు, లోకేష్ గారి గురించి ఎన్ని మాటలు మాట్లాడారు. అంటే ఎంతకైనా తెగించే రకం ఇది. కాబట్టి మీరు సంయమనంతో ఉండాలి. ఎవరైనా మీ దృష్టికి ఏదైనా అంశం వస్తే నాకు అది పోస్టర్ పంపించండి. ఆ మీకు వచ్చినటువంటి న్యూస్ని అది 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 మనకి పాజిటివ్గా అయినా మనకి నెగిటివ్గా అయినా ఎదుటి వ్యక్తిని తిట్టడం అయినా పొగడటం అయినా నాకు పంపించి అది కన్ఫర్మ్ చేసుకొని అది కరెక్ట్ అంటే మీరు దాన్ని ఫార్వర్డ్ చేసుకోండి. ఎందుకంటే ఎన్నికల్లో డెబ్బై రోజులు ఉన్నాయి. ఈ డెబ్బై రోజుల్లో మనమందరం కూడా చాలా అప్రమత్తతతో ఉండాలి. నిన్న నేను ఎన్టీవీ, టీవీ నైన్ వీళ్ళందరూ కూడా ఈ విషయాలను చెప్పా. వాళ్ళు అడిగారు నన్ను ఇంటర్వ్యూలో, సైలెంట్ కూర్చోండి. ఇంటర్వ్యూలో అడిగారు, ఏంటంటే మీ మీద పోస్టర్లు వచ్చింది, మీరేదో రాధా మీద పోస్టర్ పెట్టినట్టు వచ్చింది అంటే నేను చెప్పా, ఇలాగే ఇప్పుడు మీకు వివరించింది వాళ్ళకి వివరించా. ఇదంతా చేయవలసిన వాళ్ళు చేస్తున్నారు, ఇదంతా వైసీపీ ఐప్యాక్ వాళ్ళ కుట్ర. ప్లస్ దీన్ని ఏ విధంగా మనకి మధ్య మన మధ్యన తగాదాలు పెట్టాలో కూడా చూస్తున్నారు. కాబట్టి మనం అందరం కనుక్కోండి. మీ దృష్టి ఒకటి వచ్చింది, నేనే ఒక నాయకుడిని, మన పార్టీ నాయకుడిని తిట్టా, లేదు వాళ్ళు వచ్చి నన్ను తిట్టారు, ఇది పంపించండి, నాకు పంపించండి. ఎందుకంటే మీరు ఎక్కడున్నా తీసుకొచ్చి నా చేతికి ఇవ్వాల్సిన అవసరంలా, ఫోన్లో ఒకసారి ఫార్వర్డ్ నొక్కితే నాకు వచ్చేస్తుంది. వచ్చిన దాన్ని కరెక్టా కాదా, నేను కరెక్టా నేనే మాట్లాడానంటే ఓకే, మనం మాట్లాడేదాన్ని కరెక్ట్ తిరగం, ఎవడి మీదైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇక మనం ఒకసారి ఆ డిసిషన్కి వచ్చామంటే ఎంత మీద ఉన్నా ఎంత పెద్దోడన్నా మీదకి వెళ్ళిపోతాం. దాంట్లో మనం ఏం ఆలోచన ప్రసక్తి లేదు. అది కరెక్ట్ అనుకుంటే మీరు ఆ పని చేయండి, కరెక్ట్ కాకపోతే మాత్రం దాన్ని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఉదాహరణ, రాష్ట్ర పార్టీ అధ్యక్షుల అచ్చెన్నాయుడు గారి పేరు మీద దొంగ లెటర్లు సృష్టించి ఈ విధంగా లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. మన జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ ఆయన ఇక్కడ ఇండియాలో ఉంటే అమెరికాలో అరెస్ట్ చేశారంట. ఆయన ఆయన హైదరాబాద్లో ఉన్నాడు. ఇట్లాగా పనికి మాలినటువంటి పోస్టర్లన్నీ, న్యూస్లన్నీ, ఫేక్ న్యూస్లు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు వాళ్ళ ప్రయోజనాల కోసం. దయచేసి మీరు ఎవరు కూడా ఈ అరవై రోజులు జాగ్రత్తగా మనం సంయమనంతో ఉండాలి. దీన్ని మీరు పాటించండి. ఇప్పుడు నన్నే నేనే ఉన్నా, నేను యాక్చువల్గా నా జోలికి వస్తే వెంటనే రియాక్ట్ అవుతా. మరి ఈ క్యాండిడేట్ పీస్ కార్డు వచ్చి ఇది మాట్లాడడం నేను రెస్పాండ్ కాలా, నన్ను చూసారా? మీరు కూడా సంయమనం పాటించండి. ఎందుకోసమంటే ఇది ఎన్నికలు, ఇవి అరవై డెబ్బై రోజుల్లో ఉన్న ఎన్నికల్లో మనం విజయం సాధించాలంటే చాలా విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలా. అవతల మనల్ని ఏ విధంగా బద్నాం చేయాలి, ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఎక్కడ గిలితే వీళ్ళు రెచ్చిపోతారు అనేది అనేక రకాలుగా చేస్తారు. కాబట్టి అవన్నీ కూడా దయచేసి చేయండి. రెండో విషయం, జనసేనతో మనం పొత్తులు ప్రకటించారు మన నాయకుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారు. ప్రతి డివిజన్లో పాదయాత్ర నేనున్నా, మా బాబు చేస్తానా, లేదు మీ డివిజన్ పార్టీ అధ్యక్షుడు, క్లస్టర్ ఇన్ఛార్జి, మీ యూనిట్ ఇన్ఛార్జీలు కలిపి మీరు చేస్తున్నా జనసేన వాళ్ళు ఇన్వాల్వ్ చేయండి. ఖచ్చితంగా జనసేన వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఎవరు వస్తారా, వంద మంది వస్తారా, వాళ్ళ ఇష్టం. చెప్పడం మాత్రం మనందరి బాధ్యత. పొత్తు అన్నప్పుడు ఆ పొత్తు ధర్మాన్ని మనం పాటించాలి. కార్యక్రమం ద్వారా దాన్ని మనం తెలియచేయడం మనందరి బాధ్యత. కాబట్టి ఆ కార్యక్రమం కూడా తీసుకోండి. కాబట్టి ఎన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇంకొక డెబ్బై రోజుల్లోకి వచ్చాం. నాకు తెలిసి ఇదే చివరి సెంట్రల్ నియోజకవర్గ విస్తృత సమావేశం ఎన్నికల్లో. మళ్ళీ ఎన్నికలు అయ్యాక పెట్టుకుంటాం మనం. కొత్తగా మన ఈ మీటింగ్లు పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోవడానికి కుదరదు. ఫీల్డ్లోకి వెళ్ళిపోవాలి. ఫీల్డ్లోకి వెళ్ళిపోయి ఎవరి డివిజన్లో వాళ్ళు పనిచేసుకోవాలి.